పక్కకి వెళ్ళిపోకుండా ఒక లైన్ గీసేసి తర్వాత ఈయన ఈ గుహలో వచ్చి Kalagnanam రాశాడంట.
జాగ్రత్త. ఎట్లా రైటా?
నేను చూడు హైట్, నా పైన రూఫ్ ఇంత దగ్గరలో ఉంది.
ఏం లేదు.
మేము వచ్చాము Ravvala Konda కి. Ravvala Konda అంటే బ్రహ్మం గారు ఇక్కడ ఆవులు కాస్తూ ఇక్కడ Kalagnanam రాశారంట. అచ్చమాంబ అని ఒక ఊర్లో పెద్ద ఆవిడ ఉండేదంట. ఆమెకి చాలా ఆవులు ఉంటే నేను కాస్తాను ఆవులు అని చెప్పేసి అట్లా ఆవుల్ని మేపడానికి వచ్చాడంట. ఆవులంతా పక్కకి వెళ్ళిపోకుండా ఒక లైన్ గీసేసి తర్వాత ఈయన ఈ గుహలో వచ్చి Kalagnanam రాశాడంట. మేము ఏం చేసామంటే డైరెక్ట్గా యాగంటి నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట. యాగంటికి ఇక్కడికి ఒక 11 కిలోమీటర్స్ ఉంటాయి. బనగానపల్లికి ఇక్కడికి 4 కిలోమీటర్స్ ఉంటాయి అన్నమాట. బనగానపల్లిలో గరిమిరెడ్డి అచ్చమ్మ అనే ఆమె ఉంటుంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా. ఆమె దగ్గరే ఈయన ఆవులు కాపరిగా ఉండి తర్వాత తాటాకులు పనివాడిగా కూడా చేశాడనమాట ఆమె దగ్గర. ఆ తర్వాత ఈ Ravvala Konda అనే గుహకొచ్చి ధ్యానం చేసుకుంటూ Kalagnanam గురించి రాశాడనమాట, రచించారనమాట. ఈ గుహల్లో స్వామివారు వచ్చేసి తాటాకులపైనే భవిష్య వాణుల గురించి రాశారని భక్తులు నమ్ముతారు. ఇంకా బోల్డ్ అన్ని ఉన్నాయన్నమాట ఇక్కడ ఈ ప్లేస్ గురించి. మనం పైనుంచి కిందికి వెళ్ళే కొద్దీ ఎంత కంజెస్టెడ్గా ఉంటుంది చూడండి, చాలా కష్టంగా ఉంటుంది. ఈవెన్ కొంచెం నార్మల్ ఏజ్ ఉండే వాళ్ళు కూడా వెళ్ళడానికి చాలా కష్టం అనమాట. ఇంత కిందికి ఉంది చూడండి, ఇదైతే అసలు ఏం కనపడదు తెలుసా. లోపలికి వెళ్ళగానే ఆ లైట్ అనేది ఏం లేదు. ఆయన ఎట్లా ఈ చిన్న గుహలో ఎట్లా కూర్చొని రాసాడా అని అనిపించింది నాకైతే. ఇది చూడండి, నేను వంకోని వెళ్తున్నా, ఎందుకంటే నా హెడ్కి తగులుతుంది కొంచెం పైకి వెళ్ళాను అనుకోండి, కొంచెం నార్మల్గా నడిస్తే. ఇక్కడ రెయిన్ పడి మేబీ ఆ వాటర్ అంతా డ్రైన్ అయిపోయి కింద ఫ్లోర్ అంతా వెట్ అయిపోయింది. ఇక్కడ చూసారా, చాలా కష్టంగా వెళ్తున్నాం అనమాట. ఈ గుహలో కూడా రెండు రెండు గుహలు ఉంటుంది. ఒక గుహలోనే చిన్న చిన్నవి, అవి ఈ కాలం యొక్క రెండు రెండు వైపుల్ని సూచిస్తుంది అనమాట. ఒకటి వచ్చేసి ఫుల్గా లైటింగ్ ఉండే గుహ, రెండోది లైటింగ్ లేని గుహ అనమాట. ఒకటి కాలం గురించి తెలిసిన దాన్ని, ఇంకొకటి కాలం గురించి తెలియని దాని గురించి సూచిస్తుంది అనమాట. ఇక్కడ మేము లోపలికి వెళ్తున్నాము, ఇంకా ఏమన్నా ఉన్నాయి ఏమన్నా ఉన్నాయి అనేసి ఓన్ సెర్చ్ చేస్తున్నాం. మాకేం అర్థం కాలే ఎక్కడికి వెళ్ళాలా అనేది కూడా. కానీ అక్కడక్కడ రాసారు చూడండి, అవి చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఈయన ఈ కొలను ఉండేదన్నమాట. Kalagnanam రాసేటప్పుడు ఈ వాటర్ ఆయన యూజ్ చేసుకునే వాళ్ళు అని చెప్తారనమాట.
అండ్ తర్వాత ఇక్కడ నుంచి కొన్ని టెంపుల్కి డైరెక్షన్స్ కూడా ఉంటాయి. ఫస్ట్ ఇందాక మనం మహానందికి అని ఉంటుంది, ఇంకొకటి యాగంటికి 14 క్షేత్రాలకి వెళ్ళొచ్చు అనమాట. ఈ కింద గుహ నుంచి డైరెక్ట్గా, అంటే అండర్ గ్రౌండ్లోనే చూడండి. అప్పుడే మన వాళ్ళు ఎంత తెలివితేటలు ఉంటే కానీ అలాంటి డైరెక్షన్స్ అలా క్రియేటివిటీ వచ్చి అట్లా క్రియేట్ చేయరు కదా ప్లేసెస్ని అయితే. ఇప్పుడు ఈ గుహల్ని అంతా డైరెక్షన్స్ అన్నీ క్లోజ్ చేశారనమాట. ఎందుకంటే వాటిని అంతా మిస్యూజ్ చేస్తున్నారు, పగలగొడుతున్నారు, డిస్ట్రాయ్ చేసేస్తున్నారు అంత గుహని అని చెప్పేసి అవన్నీ క్లోజ్ చేశారు. అందుకే మనకి కొంచెం లోపల చూసినట్లయితే చీకటి తప్ప ఏం కనపడదు. ఇక్కడ బ్రహ్మం గారిది ఫోటో పెట్టి అక్కడ పూజ చేస్తున్నట్టున్నారు.
ఈ కేవ్ ఎంత బాగుందో చూడు, కింద నా అంత హైటే ఉంది. ఈడ కూర్చొని బ్రహ్మం గారు Kalagnanam రాశారంట.
ఎంతైనా వాళ్ళు గొప్ప వాళ్ళు కాబట్టి వాళ్ళు ఉన్నారు అలాంటి ప్లేస్లో, ఏంటి డిస్ట్రాక్ట్ అవ్వకుండా ఒక పర్పస్ కోసం.
ఎందుకంటే ఈ డిస్టర్బెన్స్ అనేది లేకుండా ఆయనకి కాన్షియస్గా రాయడానికి ఇలా సెలెక్ట్ చేసుకున్నాడు, ఆయనే చేసుకున్నాడు అని చెప్తుంది అమ్మగారు.
సో చాలా హ్యాపీగా అనిపించింది మేము చూసి అండ్ అలాగే మా వాడికి చూపించి ఇలాంటి ప్లేస్.
ఎక్కడ స్వయంభూ గణపతి మనం చే
ఇలాంటి గుహలల్లో బ్రహ్మం గారు కాబట్టి ఉన్నారు, కానీ మనలాంటి మనుషులైతే అస్సలు ఎక్కువసేపు ఉండలేరు అనమాట. సమ్మర్లో వచ్చాం, పైగా వేడికి అల్లాడిపోతున్నాము, వణికిపోతున్నాం అనమాట. ఎప్పుడెప్పుడు బయటపడతామా అనిపించింది నాకైతే.
శివయ్య టెంపుల్ కాదు.
ఏం లేదు.
లైట్.
ఆ తర్వాత మేము నందవరం అనే టెంపుల్కి వచ్చామన్నమాట. ఆ దారిలో ఉండే టెంపుల్స్ అన్నీ కవర్ చేసుకుంటూ వచ్చాం. ఇవన్నీ చాలా ఫేమస్ అనమాట టెంపుల్స్. నేను ఎందుకు క్యాప్చర్ చేసి చూపిస్తున్నానంటే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయ్యి నా ద్వారా ఎవరైనా వీడియోస్ చూసి ఆ టెంపుల్ విజిట్ చేసినా కూడా నాకు చాలా సాటిస్ఫాక్షన్. అలాంటి వాళ్ళు వెళ్ళి విజిట్ చేసిన వాళ్ళైతే ఈ కమెంట్ సెక్షన్లో వెళ్ళాము అని కమెంట్ చేయండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతాను నేను. తర్వాత ఈ టెంపుల్ అయితే చాలా మంచి హిస్టరీ ఉంటుంది అనమాట. ఈ టెంపుల్ బయట నుంచి చూడండి, ఫస్ట్ ఆర్కిటెక్చర్ అవన్నీ చూద్దాము, తర్వాత హిస్టరీ గురించి స్లోగా మాట్లాడుకుంటూ ఉందాం. ఈ టెంపుల్ పేరు అయితే చౌడేశ్వరి నందవరం టెంపుల్ అనమాట. ఈ టెంపుల్లో అమ్మవారు ఎలా వెలిసారు తెలుసా? ఒక కింగ్కి సాక్ష్యం చెప్పడానికని వచ్చేసి ఇక్కడే స్థిరమైపోయారు అమ్మవారు అయితే. యాక్చువల్గా అయితే చౌడేశ్వరి అమ్మవారు అసలు స్థానం వచ్చేసి కాశీ అనమాట. కానీ నందవరంలో ఉండిపోయారనమాట అమ్మవారు. అది ఏంటంటే ఒక కింగ్ ఉండేవాడు, ఆయన వచ్చేసి అమ్మవారు అంటే చాలా ఇష్టము. పొద్దున్నే 4 గంటలు వెళ్ళేసి కాశీ వెళ్ళేసి పూజ చేసుకొని ఆ రోజే వచ్చేసి అమ్మవారికి నందవరంలో మళ్ళీ పూజ చేసుకునేవాడు అనమాట. అంత చాలా స్ట్రిక్ట్గా అంత మంచి భక్తుడు అనమాట.
ఎప్పుడు వాళ్ళ వైఫ్ చెప్పేది నన్ను తీసుకెళ్ళు తీసుకెళ్ళు, కానీ తీసుకెళ్ళేవాడు కాదు, కానీ ఆయన కుదరకపోయేది. ఒకసారి వాళ్ళ వైఫ్కి డౌట్ వచ్చేసి ఈయన ఏదో చేస్తున్నాడు అని చెప్పేసి అందరినీ మీటింగ్ పెట్టిస్తుంది. అప్పుడు అమ్మవారిని ఆయన ప్రేర్ చేసుకుంటాడు. స్వయంగా అమ్మవారే వచ్చి సాక్ష్యం చెప్తుందన్నమాట, అవును నా టెంపుల్కే వచ్చి నన్ను దర్శించుకున్నారు అని. అది ఆ టెంపుల్ యొక్క హిస్టరీ. ఈ టెంపుల్కి చాలా బాగుంటుంది. ఇక్కడంతా స్టోరీ ఉంది చూడండి. అండ్ తర్వాత అమ్మవారు కాశీ నుండి వస్తూ వస్తూ ఆ చీర కొంగు కొంచెం తగులుకొని ఈ చెట్టు లేసిందనమాట. ఈ చెట్టుకి కలివి వృక్షం అంటారు అండ్ సంతాన చెట్టు అని కూడా అంటారు. సంతానం లేని వాళ్ళు వచ్చేసి ఇక్కడ పూజ చేసుకుంటారు. ఇప్పుడు అమ్మవారు కాశీ నుండి నందవరంకి వచ్చిన గుహకు దారి అన్నమాట. అండ్ పాదాలు కూడా ఉంటాయి అమ్మవారిది. అక్కడికి వెళ్ళి దర్శించుకుందాం. అక్కడ ఎక్కడ చూసినా ఇక్కడ మనకి గుహలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం వచ్చాము బనగానపల్లి Nawabu Kota. ఇక్కడ అరుంధతి షూటింగ్ చేయడం వల్ల Arundathi Kota అని పేరు వచ్చిందనమాట. ఇక్కడ పైకి వెళ్ళి చూసేద్దాము. చాలా చిన్నగా ఉంది అండ్ అలాగే చుట్టుపక్కల ఏం పెద్దగా లేవన్నమాట. అక్కడికి వెళ్ళి చూసేద్దాం పదండి. టెంపుల్ని దర్శించుకున్న తర్వాత మేము ఇంటికి వెళ్ళే దారిలో ఈ Nawabu Kota కనిపించింది. సరే ఎలాగో వెళ్తున్నాం కదా అని దీన్ని కూడా చూసేసుకుందామని చెప్పి వచ్చాము. ఈ చాలా ఊరికి చాలా దూరంలో ఉంటుంది, బట్ చాలా పీస్గా ఉంటుంది. ఫ్రెండ్స్తో పార్టీ అట్లా చేసుకోవడానికి భలే ఉంటుంది ప్లేస్ అయితే. ఇక్కడ అరుంధతి షూటింగ్ చేయడం వల్ల దీనికి చాలా ఫేమస్ అయిపోయింది అనమాట ఇది Arundathi Kota అని చెప్పేసి. ఇక్కడ చూడండి అంత నవాబుల్ స్టైల్లో ఉంటుంది అనమాట, అంత ఓపెన్లో ఉంటుంది. ఇది కూడా పెద్ద మెయింటైనింగ్ ఏం లేదు, పాతది జస్ట్ వాళ్ళలాగా గట్టిగా స్ట్రాంగ్గా కన్స్ట్రక్ట్ చేశారు. మిగతాటివి అంతా ఓపెన్లోనే ఉంది. మనం హైదరాబాద్లో చూసాం గోల్కొండ ఆర్కిటెక్ట్స్ మొత్తం అట్లే ఉంటుంది. ఇదంతా ఏదో రూమ్లో ఉన్నాయి, మనకేం పెద్దగా తెలియవు అవి. రూఫ్ కూడా చాలా స్ట్రాంగ్గా లేదు, అది స్లోగా పడిపోతున్నట్టుంది, ఓపెన్ అయ్యి ఆల్రెడీ సగం పడిపోయింది చూడండి. దీన్ని పై పైన అలా చూసుకుంటూ ఉండడమే తప్ప చెప్పుకోవడానికి పెద్దగా ఏం లేవు దీని గురించి. నాకు అదే అనిపించింది. ఈ రూమ్ ఆ రూమ్ అని ఏదో రూమ్లో ఉన్నాయి కానీ స్పేసియస్గా, బట్ ఏంటి మేబీ మెయింటైన్ చేసింటే బాగుండొచ్చు, బట్ చేయలేదు కాబట్టి పెద్ద ఏం నాకు అంత నచ్చలేదు. టెంపుల్ని చూసిన, టెంపుల్ విజిట్ చేసినంత ఇంట్రెస్ట్గా దీన్ని చూడలేకపోతున్నాను. ఏదైనా స్పెషల్గా హైలైట్ అవుతుందా కనిపిస్తుందా అని చూస్తున్నాను, ఏం కనపడలేదు. ఎంత చూసినా అవే గోడలు అవే ఉన్నాయి. అలా అయితే మనకేం నచ్చుతుందిలే, ఇంకా పదండి అని చెప్పేసి ఇంటికి రిటర్న్ అవుతున్నాము. ఈ వీడియో ఇంతవరకు చూసారు అంటే మీకు నచ్చినట్టే ప్లీజ్ మీరు ఇచ్చే ఒక లైక్, షేర్ మరిన్ని మంచి మంచి వీడియో చేయడానికి నాకు మోటివేట్ అవుతాయి అన్నమాట. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాం అనమాట. ఎవరైనా యాగంటికి వెళ్ళాలనుకునే వాళ్ళు మంచిగా ప్లాన్ చేసేసి చాలా మంచి బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట, ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్లేస్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. ఇంకా మరిన్ని వీడియోతో మీ ముందుకుంటాను. Until then bye bye, see you.